కుప్పానికి చేరుకున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రికి ఘన స్వాగతం పలికేందుకు పెద్ద ఎత్తున ప్రజలంతా కూడా కని విని ఎరుగని రీతిలో ఒక పండగ వాతావరణంలో కుప్పంలో ఈరోజు సీఎం జగన్మోహన్ రెడ్డి సభ జరగబోతోంది. మూడో విడత ఏదైతే చేయూత పథకం ద్వారా ప్రజలకు బటన్ నొక్కి యొక్క నిధులు పంపి ఏదైతే మూడో విడతకు సంబంధించినటువంటి నగదు ట్రాన్స్ఫర్ చేసే కార్యక్రమంలో భాగస్వామ్యం కాబోతున్నారు. పెద్ద సుమారు 1,00,000 మందికి పైగా ఈరోజు వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు ప్రజలు స్వచ్ఛందంగా తరలి రావడం బట్టి చూస్తూ ఉంటుంటే వచ్చే ఎన్నికల్లో కుప్పం నియోజకవర్గంలో మార్పు ఖాయం అనేది తెలుస్తోంది. కుప్పం నియోజకవర్గంలో ప్రత్యేకించి గతం నుంచి 33 ఏళ్ల పాటు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు చేయని అభివృద్ధి 3.5 ఏళ్లలోనే రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసి చూపించారు. కుప్పం మున్సిపాలిటీ చేశారు. కుప్పాన్ని ఒక రెవెన్యూ డివిజన్, 4 మండలాలు ఉన్నటువంటి కుప్పం నియోజకవర్గాన్ని ఒక రెవెన్యూ డివిజన్ చేశారు. ప్రధానంగా ఈ యొక్క కుప్పం ప్రాంత అభివృద్ధికి సంబంధించి కుప్పం మున్సిపాలిటీ పరిధిలో అభివృద్ధికి సంబంధించి ఇప్పటి వరకు 66 కోట్ల రూపాయలు ఖర్చు చేయడం బట్టి చూస్తూ ఉంటే తారతమ్యాలు లేకుండా అభివృద్ధి ధ్యేయంగా ప్రజలకు కావాల్సినటువంటి అవసరాలను తీరుస్తున్న ముఖ్యమంత్రిగా రాష్ట్ర ముఖ్యమంత్రి కుప్పం ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతారంటానికి ఈ యొక్క అభివృద్ధి సంక్షేమ పథకాలే నిదర్శనంగా నిలుస్తున్నాయి. దానికి అనుగుణంగానే స్థానిక సంస్థల ఎన్నికల్లో అయితే కావచ్చు, సర్పంచ్ ఎన్నికల్లో, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికల్లో, ఇటు మున్సిపాలిటీ ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్సీపీకి పట్టం కట్టినటువంటి కుప్పం ప్రజల సమస్యలను పరిష్కరించడమే ధ్యేయంగా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి కుప్పానికి చేరుకోవడం జరిగింది. మరికొద్ది నిమిషాల్లోనే ఈ యొక్క హెలీప్యాడ్ నుంచి సభా ప్రాంగణానికి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కుప్పం ఇంజనీరింగ్ కళాశాల ప్రాంగణం వద్ద ఉన్నటువంటి అనిమిగానిపల్లి వద్ద ఈ యొక్క సభా ప్రాంగణానికి రాష్ట్ర ముఖ్యమంత్రి రాబోతున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం హెలీప్యాడ్ వద్దకు చేరుకున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రికి ఘన స్వాగతం పలికేందుకు ఈ యొక్క చిత్తూరు జిల్లా నాయకులు, ప్రత్యేకించి కుప్పానికి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ భరత్, మిగిలినటువంటి ఇతర నాయకులంతా కూడా అక్కడ చేరుకున్నాడు. రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి కూడా ఈ యొక్క హెలీప్యాడ్ వద్ద రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఘన స్వాగతం పలుకుతున్నటువంటి విజువల్స్ మనం చూస్తున్నాం. ప్రస్తుతం హెలీప్యాడ్ వద్దకు నాయకులంతా కూడా ప్రోటోకాల్ లిస్టులో ఉన్నటువంటి నాయకులందరూ కూడా అక్కడికి వెళ్తూ ఉన్నారు. ప్రస్తుతం ఈ యొక్క ప్రాంగణం నుంచి ఏదైతే పాతపేటలో ఉన్నటువంటి హెలీప్యాడ్ నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి సభా ప్రాంగణానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెళ్ళబోతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే అడుగడుగునా కూడా బ్రహ్మరథం పడుతూ ఘనస్వాగతం పలుకుతూ కుప్పం అభివృద్ధికి 66 కోట్ల రూపాయలు సంబంధించి నిధులు కేటాయించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు.